కూటమి ప్రభుత్వం మత్స్యకారులను అన్ని విధాలుగా ఆదుకుంటుంది అని, మత్స్యకారుల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు రూపకల్పన చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల పార్టీ కార్యాలయంలో యు కొత్తపల్లి మండలానికి సంబంధించి తీర ప్రాంత గ్రామాల మత్స్యకార నాయకులతో వర్మ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో అనిశెట్టి సత్యానందరెడ్డి, మాజీ జెడ్పీటీసీ బత్తుల చైతన్య, రాజేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకారులు ఎక్కువగా ఉన్న మండలం కొత్తపల్లి మండలం. మరి మత్స్యకారులు అందరూ కూడా ఏదైతే బ్యాన్ పీరియడ్ ఇరవై వేల రూపాయలు మరి మేలే ఇస్తామని కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, జనసేన పార్టీ నుంచి కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ నుంచి పురంధేశ్వరి గారికి, కూటమి నాయకత్వం అందరికీ కూడా మత్స్యకారుల తరఫున మరి ఏదైతే ఇరవై వేలు ఇస్తా ఉన్నారో దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో మత్స్యకారులు పట్టించుకున్న దాఖలాలు లేవు. వలలు కానీ, బోట్లు కానీ, సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన విషయాలు ఏవి కూడా, అవసరాలు ఏవి కూడా తీర్చే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లేకపోవడం, హార్బర్ పనులు కూడా పూర్తవలేదు. ఈరోజు హార్బర్ పనులు కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక ముందుకు పరిగెడతా ఉన్నాయి. హార్బర్ తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం సమయంలో చంద్రబాబు నాయుడు గారు శ్రద్ధ పెట్టి మరి ఆ రోజు హార్బర్ తీసుకురావడం, అన్ని పర్మిషన్లు తేవడం, మీకు అన్నీ కూడా దగ్గరుండి చూశారు, మీకు అన్నీ తెలుసు. దురదృష్టవశాత్తు శంకుస్థాపన టెండర్ అయిన టైంలో చేసే టైంకి ఎలక్షన్ కూడా రావడం వల్ల వైసీపీ వాళ్ళు దాన్ని చేసి ఏదో మేము తెచ్చామని చెప్పుకోవడం, ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు. ఏది ఏమైనా మత్స్యకారుల గుండెల్లో హార్బర్ ఎవరు తెచ్చారో తెలుసు, అదేవిధంగా అక్కడ అభివృద్ధి ఎవరు చేశారో అన్నది పూర్తిగా తెలుసు అని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే బ్యాన్ పీరియడ్లో ఇరవై వేలు ఏదైతే డబ్బులు ప్రకటించారో మేనిఫెస్టోలో చెప్పినట్టు అది మేలే ఇస్తా ఉన్నారు. దానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.